ఇలా నాడు భూమి కోసం ముక్తి కోసం విముక్తి కోసం సాయుధ రైతాంగ పోరాటంలో ఎత్తిన గడ్డనే కాదు ఈ ప్రాంతంలో భూదాన ఉద్యమంలో వందలాది ఎకరాలను పేదలకు పంచి పెట్టిన భూదాన్ రామ్ చంద్రారెడ్డి కూడా ఈ గడ్డ మీద నుంచే వేలాది ఎకరాల భూములను పేదలకు పంచిపెట్టడానికి త్యాగం చేసిన విదరే రామచంద్రారెడ్డి కూడా ఈ ప్రాంతమే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నా మిత్రులారా ఇవాళ ఈ సమాజంలో ఉన్న మా ఆడబిడ్డలు కావచ్చు మా సోదరులు కావచ్చు ఇవాళ వాళ్ళకి చైతన్యం లేదా వాళ్ళకి ఏం కావాలనో ఏం సాధించుకోవాలో వాళ్ళకి తెలియదా ఎవడో ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రెచ్చగొడితే ఇక్కడ ఉండే రైతులను ఇక్కడ ఉండే పేదలను తప్పు దారి పట్టించి ఈ ప్రభుత్వం మీద బురద ప్రయత్నం చేస్తే తిప్పికొట్టే శక్తి నల్లగొండ జిల్లా రైతాంగానికి లేదా అని నేను అడుగుతున్నా మిత్రులగా నాడు నిజాం నవాబులనే దిగంతాలకు తరిమి కొట్టిన సాయుధ రైతాంగ పోరాటంలో నేలకు గాని తుపాకీని వదలకుట్ట పోరాటం చేసిన గడ్డ ఈ రోజు మనం స్వేచ్ఛను అనుభవిస్తున్నామంటే ఈ రోజు ప్రజాస్వామిక రాష్ట్రంలో మనం ఈ రోజు మనగడ సాధించినమంటే నల్గొండ ప్రాంతంలో జరిగిన సాయుధ రైతాంగ పోరాటమే ఈ రోజు మనకి స్వేచ్ఛనిచ్చింది ఆనాటి సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించిన నల్గొండ జిల్లా ఈ రోజు చైతన్యం కోల్పోయింది అనుకుంటున్నారా లేకపోతే నల్గొండ జిల్లాకు కావాల్సిన ప్రాజెక్టులను సాధించుకోలేరు అనుకుంటున్నారా గత పాలకులు అని చెప్పి నేను సందర్భంగా అడగదలుచుకున్నాను మిత్రులారా పది సంవత్సరాలు ఇరవై లక్షల కోట్లు వాళ్ళ దగ్గరకు వచ్చినాయి ఇరవై లక్షల కోట్ల రూపాయలు వాళ్ళ జేబుల్లో ఉంటే రెండు వేల కోట్లతోని ఎస్ఎల్పీసీని ఎందుకు పూర్తి చేయలేదో అడగండి ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు ధర్మారెడ్డి కాలువ కావచ్చు పిల్లాయిపల్లి కాలువ కావచ్చు లేకపోతే గంధమల్ల కావచ్చు ఏ ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి కాలేదు పదేండ్ల ఇవాళ మనం పూర్తి చేయాలి అనుకుంటే కాళ్ళల్లో కట్టెబెట్టి కింద పడేయాలని చూస్తూ ఇవాళ మీకెందుకు మెడికల్ కాలేజ్ కట్టలేదు ఇవాళ యాదగిరి గుట్ట మీద కాంట్రాక్టులు ఇచ్చి ఎవరకు రో ఇవాళ మీకు తెలుసు నేను ఆరోపణలు చేయదలుచుకోలేదు దేవుడిని వివాదాలకు రాజకీయాలకు లాగదలుచుకోలేదు కానీ అది ఊరికే పోయిందా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గర జరిగిన అపచారానికి మూల్యం చెల్లించలేదా మన ప్రభుత్వం ఏర్పడ్డ నాడే బొక్క ఓర్ల పడి మక్కెళ్ళి ఇరగలేదా మీకు తెలియదా చేసిన పాపాలు ఎక్కడికి పో మనం ఎంబడే వస్తూనే ఉంటాయి నీడలాక ఇవాళ పాపాలు చేసింది కాబట్టి మీ పరిస్థితి గట్లయింది నేనంటలే మాట ఆ పార్టీ నాయకురాలే అన్నారు ఏమన్నారు మిత్రులారా మా పార్టీలో దయ్యాలు చేయ సొంత చెబితా టీఆర్ఎస్ లో ఉన్న దయ్యాలని చెప్తుంటే సమాధానం చెప్పలేక దయ్యాల నాయకుడు ఫామ్ హౌస్ లో నేను అడుగుతున్నది టీఆర్ఎస్ కాదు డిఆర్ఎస్ డిఆర్ఎస్ అంటే దయ్యాల రాజ్య సమితి అది ఇయాలది భారత రాష్ట్ర సమితి కాదు అది దయ్యాల రాజ్య సమితి అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలకు నేను మాట ఇస్తున్నా అవి దయ్యాలు కాదు కొరివి దయ్యాలను వాళ్ళని పొలిమేర్లు దాటే వరకు తరిమి కొట్టే బాధ్యత నాలుగు కొట్ల తెలంగాణ ప్రజల తరపున మీ సోదరుడుగా నేను ఆ బాధ్యత తీసుకుంటా ఖచ్చితంగా ఈ కొరివి దయ్యాలను పొలిమేర్లు దాటే వరకు తరిమి కొట్టాలి దాంట్లో మీ సహకారం ఉండాలి నలగొండ బిడ్డలు ముందు బాగానే నిలబడాలి అని చెప్పి నేను మా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా ఇవాళ మిత్రులారా నిన్న ప్రభుత్వ ఉద్యోగుల గురించి చర్చించినాం ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించాలనే ప్రయత్నం చేసినాం వాళ్ళ డిఏల సంగతి వాళ్ళ సమస్యల సంగతి మా బట్టి విక్రమార్క గారు మా నాయకులు శ్రీధర్ బాబు గారు అందరు చర్చించి కొలిక్కు పట్టుకొచ్చినాం ఇవాళ మాట్లాడుతున్నాడు మీ సమ వాళ్ళ సమస్యలు మీరు పరిష్కరించలేరని వాళ్ళందరేమో హర్షం వ్యక్తం చేసింది ఈ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులను కుటుంబ సభ్యులుగా భావించి మా సమస్యలను పరిష్కారానికి ముందుకు వచ్చిను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని